గాంధీ భవన్ లో బౌన్సర్లు. అదేంటి, గాంధీ భవన్లో కాంగ్రెస్ నాయకులు కదా ఉండాల్సింది, బౌన్సర్లు ఎక్కడి నుంచి వచ్చారనుకుంటున్నారా? ఎన్నికల పుణ్యమా అని బౌన్సర్లకు ఈ అవకాశం దక్కింది. అసలు విషయానికి వస్తే ఎన్నికల నామినేషన్ తేదీ దగ్గర పడేసరికి కాంగ్రెస్ తరపున బరిలో దిగడానికి టికెట్ ఆశించిన ఆశావహులంతా గాంధీ భవన్కు క్యూ కడుతున్నారు. దీంతో గాంధీ భవన్ కిటకిటలాడుతోంది. అయితే టికెట్ దక్కని వారు గాంధీ భవన్ పై దాడి చేయకుండా ఉండడానికే బౌన్సర్లను నియమించినట్లు సమాచారం. వీరిని నియమించిన మొదటి రోజే గందరగోళ పరిస్థితి నెలకొంది. గాంధీ భవన్కు వచ్చే పోయే నాయకులను చెక్ చేస్తుండటంతో ఎప్పటి నుంచో పార్టీలో ఉన్న తమను లోపలికి రానీయకపోవడమేంటని కార్యకర్తలు, నాయకులు మండిపడుతున్నారు. కూకట్పల్లి నుంచి వచ్చిన నాయకులను లోపలికి అనుమతించకపోవడంతో ఆందోళన నెలకొంది. ఇప్పటి వరకు మనం సినీ తారలకు రక్షణగా, పబ్బులకు, ప్రైవేట్ కార్యక్రమాలకు బౌన్సర్లను రక్షణగా చూసి ఉంటాం. ఎన్నికల పుణ్యమా అని రాజకీయాల్లో కూడా ఎంటర్ అయ్యారు. ఇక గాంధీ భవన్లో గలం వినిపించాలనుకునే కాంగ్రెస్ నాయకులు కాస్త వెనుక ముందు చూసుకోవడం మంచిదేమో.